ఈరోజు ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు మా గుంటూరు జిల్లా ఎస్పీ గారు మరియు మంగళగిరి డిఎస్పి గారు ఇచ్చిన సమాచారం మేరకు మా మంగళగిరి రూరల్ ఎస్ఐ గారు వాళ్ళ షాపు సారథ్యంలో ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు కాజా టోల్ గేట్ వద్ద వెహికల్ చెకింగ్లో భాగంగా ఏదైతే మనకి రాబడిన సమాచారం మేరకు అక్కడ వాహనాలను తనిఖీ చేస్తూ ఉండగా అక్కడ ఒక వాహనము అనుమానాస్పదంగా దాన్ని చెక్ చేయటం జరిగింది. ఆ టైంలో ఆ వాహనంలో మొత్తం కూడా పేపర్ బండిల్స్ ఏదైతే A4 size paper bundles మొత్తం లోడ్ చేయబడి ఉన్నాయి. దాంట్లో మధ్య భాగంలో పైన మొత్తము కూడా ఈ పేపర్ బండిల్స్ వేసి మధ్యలో కొన్ని లాగ్స్, రెడ్ శాండిల్ లాగ్స్ దాంట్లో లోడ్ చేయబడి ఉన్నవి. అవన్నీ కూడా రెడ్ శాండిల్గా మేము గుర్తించి వాటిని తర్వాత తరలించి అక్కడ ఈ క్రమంలో మన పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాటిని కూడా కౌంట్ చేయటం కానీ, వాటి వెయిట్లు కానీ, వాటి యొక్క లెంగ్త్లు కానీ ఇవన్నీ కూడా మన మీడియేటర్ సమక్షంలో అవన్నీ చేస్తాం జరుగుతూ ఉంది. అది ఇంకా దాంట్లో ప్రాసెస్లో ఉంది, ఇంకా కంప్లీట్ కాలేదు. కానీ ఈ సమాచారము మనం అక్కడ వెహికల్ చెకింగ్లో భాగంగా చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఆ ముద్దాయి అక్కడ మనకు కొంచెం అబ్స్కాండింగ్ కావటం జరిగింది వెహికల్ని వదిలేసి. తర్వాత అవి లాగ్స్ మొత్తం వెయిట్ చేస్తే సుమారుగా అవి 49 లాగ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్స్తో ఉన్నాయి. ఓవరాల్గా టోటల్ వెయిట్ వచ్చేసి 1201 కేజీ ఇక దాన్ని మేము లెక్కించడం జరిగింది. ఇవంతా కూడా మన చట్ట ప్రకారం దాన్ని కేసు నమోదు చేసి ముద్దాయిల్ని అరెస్ట్ చేయటం, ఇవంతా కోర్టు వారి సమక్షంలో ప్రొడ్యూస్ చేయటం జరుగుతుంది.
టైం రూపులో ఎట్ట పెట్టారు? అట్ట కావాల్సిన పరిగెత్తుకుంటా రావాలా?
ఎంతమందికి
పనుకుంటే కుప్పల కృష్ణ.
నన్ను కూడా పెళ్లి తీసుకోండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
రండి, త్వరగా రండి.
నేనా?
అన్వర్, అన్వర్, త్వరగా రండి.
నువ్వే లారీ డ్రైవర్ అని చూద్దాం. నీ మేలు జీవితంలో.
ఎవరన్నా వాయిస్ చెప్తున్నారు, వెళ్ళి తీసుకో మళ్ళీ నీకు ఒక్కడికి.
పెట్టవేంది? సాయంత్రం 14. అది ముందే చెప్పాను, నాకు అర్థమైంది కదా, తెలుసు కదా. అదే అదే అన్నాడు. ఎప్పుడైనా మనోడు గ్యాస్ ఏదో చేసుకుంటాడు కదా, గ్యాస్.